దొంగతనాన్ని ఆపిన సీసీ కెమెరాలు, ఎస్కేప్ అయిన మహిళ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న ఆలయ పరిసరాల్లో ఉన్నటువంటి ఓ సెల్ పాయింట్లో గుర్తు తెలియని మహిళ దొంగతనానికి ప్రయత్నించి విఫలమైంది. శనివారం తెల్లవారుజామున రాజన్న ఆలయం ముందున్న సెల్ పాయింట్లో ఓ మహిళ తాళాన్ని పలగొట్టడానికి ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా అది తెరుచుకోకపోవడంతో చివరకు ఆమె ప్రయత్నాన్ని మానుకుంది. చివరి సమయంలో షాప్ పైన ఉన్న సీసీ కెమెరాలు చూసిన ఆ మహిళ ఒక్కసారిగా కంగుతిని అక్కడి నుంచి మెల్లగా జారుకోవడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.